ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. జూన్ ఇరవై ఆరు నుండి ఆషాఢమాసం ప్రారంభమైంది. స్త్రీలు ఈ నియమాలు పాటిస్తే పట్టిందల్లా బంగారమే. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి ఆషాఢమాసం ప్రారంభమై జూలై ఇరవై నాలుగవ తేదీకి ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢమాసం విశిష్టత, పాటించవలసిన నియమాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢమాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢమాసంలో కాపురం చేయకూడదు. ఈ ఆషాఢం మొత్తం కూడా భార్యాభర్తలు ఇద్దరూ బ్రహ్మచార్యం పాటించాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తా కోడళ్లకు మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయి. ఈ ఆషాఢమాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. పురాణాల ప్రకారం ఈ ఆషాఢమాసం నిండు నెలపాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. కాబట్టి ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఆషాఢమాసంలో ముఖ్యంగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండును తప్పనిసరిగా తినాలి. దీని కారణం ఏమిటి అంటే వేసవి కాలం వెళ్ళి వర్షాకాలంలోనికి అడుగు పెడుతున్నాం. ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. దీంతో మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి. ముఖ్యంగా మునగాకుతో పప్పు, తెలగపిండి వంటి ఆహారాన్ని తినాలి. ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో మరీ ముఖ్యంగా చద్దన్నం మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఆషాఢ మాసంలో ఆకుకూరలు, మాంసం, చేపలు, మద్యం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయ ఈ పదార్థాలను మాత్రం ఆహారంలో తీసుకోకూడదు. ఆషాఢ మాసం వస్తే ఆడవారికి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని విశ్వసిస్తారు. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఆషాఢంలో వర్షాలతో ప్రారంభమవుతుంది.
ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసంగా పిలుస్తూ ఉంటారు. ఎండాకాలం నుండి వర్షాకాలంలోనికి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి బాగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకి ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తమ చేతులకు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం వివరిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చొని భోజనం చేస్తుంటారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజుల పాటు మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాల కొరత, తీవ్రత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో దేవాలయాలకు వెళ్ళడం, ఇంట్లో పూజ చేసుకోవటం, దేవుణ్ణి మంత్రాలు చదవటం, అలాగే దేవుడిని ధ్యానించడం, ఇలాంటి పనులు చేయటం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలోనే గురు పౌర్ణిమ, బోనాలు ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. చతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. అలాగే పెళ్ళైన స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. దీంతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సమస్యలే ఉంటాయి. ఏ స్త్రీ అయితే ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి చక్కగా ముగ్గు వేస్తుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక దీపపు కుందె మాత్రమే ఉపయోగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలం లభిస్తుంది. ఒకవేళ గనక మీరు చేసే పూజలు ఒక కుందె మాత్రమే వాడుతున్నప్పుడు మూడు ఒత్తులతో దీపారాధన చేయండి. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉన్నవారికి మట్టి కుండ లేదా గొడుగు లేదంటే ఉప్పు, జామకాయలు ఈ వస్తువులలో ఏదో ఒకటి దానం చేస్తే మీ కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. ఆషాఢమాసం నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మీదేవి లేని ఇల్లు కళావిహీనమైన అష్ట కష్టాలతో నిండి ఉంటుంది. ఈ ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువుని, ఈశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి ఎక్కువగా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు బలహీనంగా ఉంటాడో అలాంటి వారు ఈ ఆషాఢంలో శివుడికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి ఆజ్యం సమర్పించాలి. ఈ నెల మొత్తం సూర్యునికి ఆజ్యం సమర్పించడం వల్ల మీ కుటుంబానికి, మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం పోయి సూర్యదేవుని ఆశీర్వాదాలు వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో నుండి వెళ్ళేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక విపరీతమైన అప్పుల బాధలు ఇబ్బంది పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలా మీ జాతకంలో సర్పదోషాలు ఉంటే ఈ ఆషాఢ మాసంలో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. శివలింగానికి ఆవు పాలతో ఒక్కసారి అయినా అభిషేకం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల కాలసర్పదోషాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా యాగాలు నిర్వహించే చోటుకి వెళ్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలు మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. ఆషాఢ మాసంలో ఆడవారు ప్రత్యేకంగా చేయవలసిన పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో ప్రతి స్త్రీ గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. అలాగే మంచం మీద కూర్చొని అసలు భోజనం చేయకూడదు. నేల మీద కూర్చొని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి. అలాగే ఇంట్లో ఎప్పుడూ దేవుని మంత్రాలను ధ్యానించడం, పూజలు వ్రతాలు చేయడం వల్ల కోటి రెట్ల పుణ్యఫలాన్ని సంపాదించుకోవచ్చు.
శనివారం నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవత అనుగ్రహం ఉంటేనే కుటుంబంపై ఎలాంటి దుష్ట ప్రభావం పడకుండా ఉంటుంది. శివుణ్ణి, మహావిష్ణువుని, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. దోషాలతో బాధపడేవారు ఆషాఢమాసంలో శివునికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే తులసిని ప్రతి శుక్రవారం కూడా పూజించాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి శ్రీ సూక్త మంత్రాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.